ఇవాళ రోజున సుముహూర్తంలో ఈ నూతన దేవస్థానంలో శ్రీ చంద్రమౌళీశ్వర స్వామి, శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అమ్మవారు, మహాగణపతి, అదేవిధంగా వేదవ్యాస మహర్షుల వారు, ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు ఈ 5 సన్నిధులలో ప్రతిష్టా కుంభాభిషేకాన్ని చేయడం జరిగింది. ఈ శంకరమఠం యొక్క ప్రారంభానికి అంటే శిలాన్యాసం నుంచి దీని యొక్క సంకల్పం, ఆ తర్వాత శిలాన్యాసం, ఆ తర్వాత నిర్మాణ కార్యాలు, అలాగే ఇప్పుడు జరిగినటువంటి ఈ ప్రతిష్టా కుంభాభిషేక మహోత్సవాలు, ఇక తదుపరి జరగవలసినటువంటి కార్యక్రమాలు, ఇవన్నీ కూడా ఇంకా ఇక్కడ జరగవలసినటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ మా పరమపూజ్య గురువర్యులు ఈ దక్షిణామ్నాయ శృంగేరి శారదా పీఠం యొక్క ప్రస్తుత అధిపతులు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు విశేషంగా అనుగ్రహించారు. వారి యొక్క పరమానుగ్రహంతోనే ఈ సమస్త కార్యములు ఇప్పుడు చెప్పినట్టుగా సంకల్పం నుంచి ఇవాళ రోజున అయినటువంటి ప్రతిష్టా కుంభాభిషేకాలు, ఇక తర్వాత జరగవలసినటువంటి ఇంకా సంకల్పించినట్టుగా ఇక్కడ ఇంకా చేయవలసినటువంటి కార్యములు కూడా ఏవైతే ఉన్నాయో భవిష్యత్తులో ఒక్కొక్కటిగా అవన్నీ కూడా వారి యొక్క అనుగ్రహంతో చక్కగా ఇంకా చక్కగా జరుగుతాయి అనేటటువంటి విషయంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ క్షేత్రంలో శంకర మఠాన్ని నిర్మాణం చెయ్యాలి అనేది ఎన్నో ఏళ్ల నుంచి ఉన్నటువంటి ఒక సంకల్పం, ఒక ఇచ్ఛ. ఎందుకు అనంటే ఈ క్షేత్రం అత్యంత ఉత్కృష్టమైనటువంటి క్షేత్రం, సర్వలోకానికి జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి ఆ జగన్మాత జ్ఞాన సరస్వతి అమ్మవారు విరాజిల్లుతూ ఉన్నటువంటి క్షేత్రం. స్వయంగా వేదవ్యాస మహర్షి తమ కరకమలములతో ప్రతిష్టాపన చేసినటువంటి జగన్మాత విరాజిల్లుతూ ఉన్నటువంటి క్షేత్రం. ఎన్నో కోట్ల మంది ఇక్కడికి వచ్చి అమ్మవారిని ప్రార్థించి పిల్లలకి అక్షరాభ్యాసాన్ని అమ్మవారి సన్నిధిలో చేసి ఇక్కడ ఉండి అమ్మవారి యొక్క సన్నిధిలో ప్రార్థనలు చేసి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులైనటువంటి వారు ఎన్నో కోట్ల మంది ఉన్నారు. కాబట్టి అటువంటి విశిష్టమైన పవిత్రమైన గోదావరి తీరంలో విరాజిల్లుతూ ఉన్నటువంటి ఈ క్షేత్రంలో ఒక శంకర మఠాన్ని నిర్మాణం చెయ్యాలి, సమస్త భక్తులకి శ్రద్ధా కేంద్రంగా విరాజమానమయ్యేటటువంటి ఒక శంకర మఠాన్ని నిర్మాణం చెయ్యాలి అనేది.